ట్రస్ట్ మీ గాయస్, ఈ లడ్డు ట్వంటీ వన్ డేస్ తినండి, మీ హెయిర్ అనేది ఊడమన్నా అస్సలు ఊడనే ఊడదనమాట. So hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. I hope మీ అందరూ కూడా బాగున్నారని అయితే నేను అనుకుంటున్నాను. వీడియోలోకి వచ్చేస్తే ఏంటంటే, ఈరోజు నేను మీ తమ్ముని ఆల్రెడీ చూసేసి ఉంటారు కాబట్టి నేను చెప్పేస్తున్నాను, biotin laddu అయితే చేశాను. ఎందుకు అని అంటే నా హెయిర్ గ్రోత్కి అయితే మంచిగా I mean help అయింది నాకు నా హెయిర్కి. సో మీకు కూడా హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే లాంగ్ వీడియో అయితే షూట్ చేసేసాను అనమాట. ఇక ఈ biotin ladduకి మనం ఏమైతే నట్స్ వేసుకుంటామో ఒక కప్ మెజర్మెంట్ తీసుకొని, I mean నేను ఇప్పుడు ఫస్ట్ గుమ్మడి గింజలు తీసుకున్నాను ఒక కప్పు. ఇంకా అదే కప్తో అన్ని మెజర్ I mean అన్ని నట్స్ అనేవి అదే కప్తో తీసుకున్నాను అనమాట. అన్ని ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకోండి, ఓకేనా. మనకి గుమ్మడి గింజల్లో మంచిగా ఫైబర్ ఉంటుందండి, అలానే విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ ఈ ఉంటుంది. అలానే ఇవన్నీ మనకేంటి అని అంటే I mean మనకు కావాల్సిన వైటమిన్స్ అన్నీ ఇందులో పుష్కలంగా ఉంటాయన్నమాట. ఇంకా గుమ్మడి గింజల్లో మనకి ఐరన్ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి తింటే మనకి డాండ్రఫ్ కూడా అనేది తగ్గిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి పుచ్చ గింజల్లో మనకి విటమిన్ ఈ ఉంటుంది. మన హెయిర్ గ్రోత్కి విటమిన్ ఈ అనేది చాలా రోల్ మోడల్ ఇస్తుంది, రోల్ మోడల్ అనమాట. సో ఇంకా మనకి హెయిర్ మంచిగా స్ట్రాంగ్గా ఉంచడానికి మనకి విటమిన్ ఈ అనేది యూజ్ అవుతుంది అనమాట. సో పుచ్చగింజల వల్ల మనకి విటమిన్ ఈ ఎక్కువగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనం బాదం పప్పు తీసుకున్నాం కదా, బాదం పప్పులో ఏంటంటే మెగ్నీషియం మంచిగా ఉంటుంది, న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇంకా మన హెయిర్ గ్రోత్కి ఏమవుతుందంటే ప్రమోట్ చేస్తుంది అనమాట, డాండ్రఫ్ని కంట్రోల్ చేస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి బాదం పప్పులో మనకి కావాల్సిన ప్రోటీన్ సోర్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ మనం పల్లీలు తీసుకున్నాం కదా, ఇక పల్లీల్ని మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇక మనం పల్లీలు మీకు ఒక విషయం చెప్తాను, హెయిర్ గ్రోత్కే కాకుండా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి కూడా ఒక గుప్పెడు మన అవి బాయిల్ చేసేసుకొని అందులో సలాడ్లా తినండి, వెయిట్ లాస్ డెఫినెట్గా అవుతారనమాట. ఈ we I mean ఈ ఇవి ఉన్నాయి కదా మన పల్లీల్లో ఉన్న మంచి గుణం ఏంటో తెలుసా, బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేసి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది అనమాట. అయినా అందరూ ఎఫర్ట్ చేసే కాస్ట్ కాబట్టి పల్లీలు ఖచ్చితంగా యూజ్ చేయండి లడ్డూలో, ఓకేనా. తర్వాత నువ్వుల్లో నువ్వులు వచ్చేసరికి మనకి మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది గాయస్, అలానే కాల్షియం కూడా ఉంటుంది. కాల్షియం ఎందుకు మన బోన్ స్ట్రెంత్కి మంచిది కదా, సో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, హెల్తీ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇందులో నేనైతే బెల్లం యూజ్ చేయకుండా I mean నేను డేట్స్ అయితే యూజ్ చేశాను అనమాట, నా స్వీట్నెస్కి తగ్గట్టుగా అయితే. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లాక్స్ సీడ్స్ ఫ్రెండ్స్. ఫ్లాక్స్ సీడ్స్ని చక్కగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలానే మనం ఫ్లా ఫ్లాక్స్ సీడ్స్ని I mean ఎక్స్టర్నల్గా జెల్ ఫామ్లో మనం పెట్టుకోవచ్చు, లే అలా కాకుండా ఇంటర్నల్గా మన బాడీకి ఇస్తే ఫ్లాక్స్ సీడ్స్ని మంచిగా ఇంకా రిజల్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఫ్లాక్స్ సీడ్స్ని ఫ్రై చేసేసుకొని ఒక స్పూన్ అలా అయినా తినండి, లేదా లడ్డు రూపంలో చేసుకొని తిన్నా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది.
మనకి ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా త్రీ ఫ్యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయండి. ప్రోటీన్ ఉంటుంది, జింక్ ఉంటుంది, ఇంకా మంచిగా మన హెయిర్కి ఏమైతే కావాలో అవన్నీ మంచిగా ఉంటాయి అన్నమాట ఫ్లాక్స్ సీడ్స్లో. చూసారా, వాయిస్ ఓవర్ ఇస్తుంటే అయితే నా గొంతు అయితే పోయిందనమాట. ఇక మ్యాటర్ ఏంటి అంటే, ఇక మనం ఇందులో ఎటువంటి ఆయిల్ కానీ గీ కానీ వేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నట్స్లో మనకి ఆల్రెడీ ఆయిల్ రిలీజ్ అవుతుంది కాబట్టి. సో ఇంకా అవే లడ్డు చుట్టడానికి కూడా మంచిగా వస్తుందన్నమాట. ట్రస్ట్ మీ గాయస్, టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందన్నమాట. ఇక మనం ఇవి కానీ తినడం స్టార్ట్ చేసాము అని అంటే బయట బేకరీస్లో ఉండే లడ్డూలు కూడా మనం తినమన్నమాట, అంత టేస్టీగా ఉన్నాయి. ఒక పక్క టేస్ట్కి టేస్ట్, హెల్దీకి హెల్దీ కదా. సో ఇక ఇలాంటివి తింటే మన మనం ఇంకా హాస్పిటల్స్కి ఎందుకు వెళ్తాము చెప్పండి. మనం స్కిన్కి కూడా ఈ లడ్డు అనేది చాలా రోల్ మోడల్ అనమాట. మంచిగా వర్క్ అవుతుంది వర్క్ వర్క్ అవుతుంది అనమాట. ఇక మ్యాటర్ ఏంటి అని అంటే, ఇంతవరకు వీడియో చూసారు కదా, అదే చేతితో లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో అయితే డెఫినెట్గా షేర్ చేసేసుకోండి. ఇక మా అక్క అయితే చాలా అంటే చాలా బాగుంది అని ఇద్దరు ఒకరికైతే ఒకరు చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. తమ్నేల్కి అయితే ఫో పోజులు అయితే ఇస్తున్నాం మేమైతే. ఇంకా నెక్స్ట్ వీడియో ఏం చేయమంటారో నాకైతే కొంచెం హెల్ప్ చేయండి. అంటే నేను ఇప్పుడిప్పుడే కదా కంటెంట్ క్రియేటర్ని అవుతున్నాను. మీ హెల్ప్ మీ మీరు ఇచ్చే సలహాలు అనేవి నాకు మంచి.